కేసీఆర్ ఆనవాళ్ళు, కేసీఆర్ కాదు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలని రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని సమాధానం హరీష్ రావుకి.
అసలు బీఆర్ఎస్ ఆనవాళ్ళు లేకుండా చేసేదే హరీష్ రావు అండ్ కేటీఆర్. ఇది చెప్తున్నా నేను. హరీష్ రావు మాట్లాడు మాట్లాడుతుంటే మీ తెలివి తక్కువతనానికి, మీ అత్యుత్సాహానికి, మీ ప్రజాద్రోహానికి మీరు మూల్యం చెల్లించుకొని ఇవాళ పనికిరాని ప్రాజెక్ట్ అని ఒకటి కట్టేసి మేము ఇచ్చిన డిజైన్ పక్కన పెట్టేసి మీరు డబ్బుల కోసం కాంట్రాక్ట్ల కోసం కట్టి ఎవరినో జేబులు నింపడానికి కట్టి మీరు నాశనమైనరు. కాళేశ్వరం మీకు శనేశ్వరం అయింది. కనీసం ఇంగితం కూడా లేదు హరీష్ రావు మాట్లాడటానికి. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతారు ఇట్లాంటి మాటలు. ఏం మాటలంటే మీరు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుల కొరకు పెట్టింది ఎన్ని? దాదాపు నేను అనుకుంటే పది లక్షల ఇండ్లు వస్తుండే, దాదాపు ఇరవై వేల ముప్పై వేల పైచిలకు ఉద్యోగాలు వస్తుండే. తెలంగాణ ఆస్తులను మొత్తం దోచిపెట్టి తీసుకుపోయి తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టి నిస్సిగ్గుగా బొంగలు పడ్డాయి, ఇది పడ్డాయి, ఆనవాళ్ళు లేకుండా అంటే ఏం సావాలా నీ కొరకు? ఇలా మేడిగడ్డ ఉంటే ఏంది పరిస్థితి? కింది లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి? మీరు ప్రాజెక్ట్ నింపితే మీరు అన్నారమన్నారు, బొంగ పడ్డదాన్ని నింపుతావా? నింపమని హరీష్ రావు మాజీ మంత్రిగా ఉన్నాడు కదా, ఆయన ఇంతకుముందు ఏమన్నాడు? నేను నాకు నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను ఇది కట్టించి చూపిస్తా అన్నాడు.
అట్లా కాదు
అంటే పదవికాంక్ష తప్పితే మీకు పనుల మీద శ్రద్ధే లేదు. ఆయన కూడా ఉన్నాడు కదా, ఒక ఐదు మూడు నాలుగు సంవత్సరాలు ఏదో ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు కదా.
రజనీ గారు రజనీ గారు రజనీ గారు ఇప్పుడు
మీరు ఆయన ఎలగబెట్టింది ఏంది? కేసీఆర్ గారు మీరు ఎలగబెట్టింది ఏంది? మిమ్మల్ని మీరు నాశనం చేసుకోవడానికి భస్మాసురులు లెక్క మీరిద్దరు తయారయ్యి మీ ఆనవాళ్ళని మేమేంటండి మీరే పూర్తి చేసుకున్నారు.
రజనీ గారు
ఇంకా దానికి ఓ పెద్ద స్టేట్మెంట్ ఆయన ఏదో దాని మీద ఇచ్చినట్టు. ఫస్ట్ మీరిద్దరు మీరిద్దరు భావన బామ్మార్దా
కన్నప్రభాకర్ గారు,
ఇప్పుడు అది కాదు, మన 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 మధ్య పొలిటికల్ మొండి ఆర్గ్యుమెంట్ కాదండి.
లీడర్, లేకపోతే ఆ ముసలోని లేకుండా చేస్తారు. అది చూసుకోండి ఫస్ట్. అది ఏముండే ఆర్గ్యుమెంట్?
నిజానికి మన మధ్య జరగాల్సింది ఏంటంటే పొలిటికల్గా మొండి ఆర్గ్యుమెంట్ కాదు, టెక్నికల్ ఆర్గ్యుమెంట్ జరగాలి.
ఆయన మాట్లాడుతున్న దాంట్లో కొంచెం శాంటిటీ ఉన్నదా?
నిజానికి టెక్నికల్ ఆర్గ్యుమెంట్ జరగాలి రజనీకాంత్ గారు. ఇప్పుడు ఏమంటున్నాం మేము, చాలా స్పష్టంగా ఇక్కడ జరిగినటువంటి మేడిగడ్డలో దాదాపు ఎనభై నాలుగు పిల్లర్స్లో ఒకటి మాత్రమే కుంగిపోయింది. దాన్ని రిపేర్ చేయకపోగా దాన్ని కొట్టుకపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తద్వారా ఈ నీళ్ళన్నీ కూడా సముద్రం పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్తున్నాం.
అంటే కొట్టుకుపోదా?
ఇది వాస్తవమే కదా. ఇది దీంట్లో పెద్ద దీని ద్వారా ఏంది
ఒక పిల్లర్ ఒక పిల్లర్ వీక్ అయితే కొట్టుకుపోదా?
ఏం మాట్లాడుతుండ్రు ప్రభాకర్ గారు
వాళ్ళ ఆలోచన విధానం ఏంది?
నా
నేను ఒక ఒక మాట
మీరు?
నా ప్రభాకర్ గారు ఒక్కసారి మీరు టెక్నికల్ టెక్నికల్ ఆర్గ్యుమెంట్ అంటున్నారు.
కాదు, ఒక మాట ఒక మాట ఒక మాట రజనీ గారు ఒక మాట అండి.
ఒక పిల్లర్ ఒక పిల్లర్ ఒక నిమిషం ఒక నిమిషం ఒక పిల్లర్ కనుక డ్యామేజ్ అయింది, ఓ పిల్లర్ కొట్టుకుపోతే మిగతా ప్రాజెక్ట్ ఆటోమేటిక్ కొట్టుకుపోద్ది కదా. ఇప్పుడు బిల్డింగ్ ఉంటుంది, నాలుగు పిల్లర్ల మీద ఉంటుంది, ఓ పిల్లర్ వీక్ అయింది అనుకోండి బిల్డింగ్ పడిపోద్ది కదా.
కాదు, ఎట్లా సాధ్యం? అరే మీరు అది కాదు అది కాదు రజనీ గారు, మీరు కూడా మీరు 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 ఇంత సీనియర్ ఇప్పుడు ఇంత సీనియర్ జర్నలిస్ట్ ఉండి మీరు ఇట్లా మాట్లాడతారు.
వాళ్ళు చెప్పినట్టు వినండి, ప్రభాకర్ గారు చెప్పినట్టు వినండి.
మొన్న కడెం ప్రాజెక్టులో ఒక కాదు ఒక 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 డోర్ ఒక డోర్ కొట్టుకపోయిందండి, ఒకటి డోర్ కొట్టుకపోయింది, ఒక గేటు మొత్తం ప్రాజెక్ట్ కొట్టుకుపోయిందా?
మొత్తం కొట్టుకపోతుంది.
దాన్ని రిపేర్ చేయలేదా? కడెం ప్రాజెక్ట్ అండి రీసెంట్ నేను చెప్పేది, ఎన్నడో కాదు ఎన్నడో కాదు.
ఒక్క ఒక్క ప్రాజెక్ట్ ఒక్క ఒక్క పిల్లర్ పోతే మొత్తం తన్నుకొని పోతుంది.
నేను ఒక మాట చెప్తాను ఒక మాట చెప్తాను నేను ఏమంటానంటే ప్రాజెక్టులలో ఏదైనా సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు జరిగినప్పుడు ఏం చేస్తారంటే దాన్ని రిపేర్ చేస్తారు ఎవరైనా కానీ, ప్రాజెక్టు మొత్తం కొట్టుకపోవాలని ప్రయత్నం చేయరు.
ఏమి మీకు తెలిసింది? ఎంత ఫ్లోట్ వస్తుంది?
అందుకే హరీష్ రావు గారు వాళ్ళు అన్నటువంటి మాట ఏమిటంటే, అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట ఏంటంటే ఆనవాళ్ళు లేకుండా చేస్తాం.
ప్రభాకర్ గారు మీరు ఆ టెక్నికాలిటీస్ చదివినరో లేదో నాకు తెలియదు కానీ at a time twenty lakhs cusecs వస్తాయి అక్కడ.
ఎట్లా సాధ్యమైందండి? పదిన్నర సంవ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అసలు ఈ దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపినటువంటి ఈ రాష్ట్రాన్ని ఆనవాళ్ళు లేకుండా చేయడం సాధ్యమవుతుందా?
మోర్ దాన్ ట్వంటీ ల్యాక్స్ కూడా వచ్చేది ఉన్నది. ఐదు ఆరు వందల టీఎంసీల నీళ్లు గోదావరి నుంచి సముద్రంలో కలుస్తాయి.
అసలు సాధ్యమైందా?
ఏదో ఒక్క రోజుకి వచ్చిపోయే వరదగా తొంభై రోజులు వస్తుంది వరద అక్కడ.
ఒకవేళ అదే సాధ్యమైతే రజనీకాంత్ గారు, సెక్రటేరియట్ ఎదురుగా ఉన్నటువంటి నూట ఇరవై సెక్రటేరియట్ ఎదురుగా ఉన్నటువంటి అమరుల స్థూపాన్ని కూడా ఆనవాళ్ళు లేకుండా చేస్తారా? వాళ్ళు కూర్చున్నటువంటి సెక్రటేరియట్ని కూడా ఆనవాళ్ళు లేకుండా చేస్తారా?
ఈ ఎక్కడి మీద మిమ్మల్ని ఎవ్వరు మీ ఆనవాళ్ళు మీరే లేకుండా చేసుకుంటున్నారే, మాకు మీకు మీకు అర్థం కావట్లే.
నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఆనవాళ్ళు లేకుండా చేస్తారా? అసలు ఏం చేస్తారా ఆనవాళ్ళు లేకుండా? ఎట్లా సాధ్యమవుతుంది?
కనీసం మీరు ఏం చేస్తారో ఆనవాళ్ళు మీరు ఎట్లా ఉంచుతారో చెప్పండి.
నేను అందుకే అంటున్నాను, రిపేరు చేయకుండా కాదు కాదు రీ రిపేర్ చేయండి, తద్వారా నీళ్లు నింపండి అని చెప్పేసి మేము బలంగా ఇవాళ ఇంతమంది సాక్షిగా, మేమేం కళ్ళు గప్పి రాలేదు, చీకట్లో రాలేదు, కొన్ని వంద వందల మంది రిపోర్టర్లతో ఎందుకు వచ్చినామంటే ఈ ఇది రిపేర్ చేయగలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది.
చీకట్లోనే ఉన్నాం ఇప్పుడు. కాదు, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించాలి dear. Forty five thousand crores today.
repair చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్టు ఒక పిల్లర్ మాత్రమే రిపేరు.
మీరు తొంభై వే తొంభై ఐదు వేల కోట్లు కట్టిన ప్రాజెక్టు మళ్ళీ రిడ్రెస్ చేయాలంటే నలభై ఐదు వేల
నిజానికి మీరు చేసినటువంటి ఎంత దుర్మార్గం అంటే, దయాకర్ గారు
ఒక
కోట్లు కట్టాలి.
ఒక మాట ఒక మాట మీ మీకు
నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఏంటి ఏంటి ఒక నిమిషం ఒక నిమిషం
మీరు
క్లియర్గా బండేసేటువంటి
ఒక నిమిషం ప్రభాకర్ గారు ఒక నిమిషం ఒక
తొంభై ఐదు వేల కోట్ల
అవకాశం ఉండగా
నిమిషం ఒక నిమిషం ఏంటి
కాదు, తొంభై ఐదు వేల కోట్లతో కట్టిన
అది కాపర్ కాపర్
కాదు,
ప్రాజెక్టు రిపేర్ చేయాలంటే, రిడ్రెస్ చేయాలంటే, రీకన్స్ట్రక్ట్ చేయాలంటే.
కాపర్ dam వేసేటువంటి అవకాశం ఉండగా కాపర్ డ్యామ్కు అన్నారం నుంచి నీళ్ళు వదిలిపెట్టేసి ఆ నీళ్ళన్నింటి సముద్రంలో ఎట్లా పారేస్తారండి?
రైట్ రైట్.
ఎట్లా పంపిస్తారు?